ఇవేంటబ్బా ఇలా ఉన్నాయి అని చూస్తున్నారా? ఇవి పుట్టకొక్కులు అనమాట. పుట్ట గొడుగులు అంటారు కదా, మనము మష్రూమ్స్ చూస్తుంటాం కదా, వాటిలోనే ఒక రకం. కాకపోతే ఇదేంటంటే విలేజెస్ లో పుట్టలు ఉంటాయి కదా, ఆ పుట్టల లోపల మొలుస్తాయి అనమాట. నేను వీడియో తీయడానికి వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేకపోయాను. ఇంకా మా మరిది వాళ్ళు అయితే వెళ్ళి అవైతే తవ్వుకొచ్చారు. ఇంకా వండిమన్నారు అనమాట.
నాకు
ఇంకా వాళ్ళు తెచ్చేసి క్లీన్ చేసి ఇస్తే నేనైతే వంట స్టార్ట్ చేశాను. ఇది మీకు తెలీదు, ఎలా వండుకున్నా ఎంత బాగుంటది అంటే అంత బాగుంటది.
అసలు
నార్మల్ ఉప్పు కారం వేసి ఆయిల్ వేసి ఉడకబెట్టేసిన టేస్ట్ వచ్చేస్తుంది, అంత బాగుంటది.
ఆ దీని
దీని రుచి దేనికి ఉండదు అనుకుంటా, అందుకే చాలా అరుదుగా దొరుకుతది. అండ్ దొరికితే మాత్రం ఎవ్వరు కూడా వదిలిపెట్టరు. దాని టేస్ట్ అలాంటిది. మరి సంతల్లో అమ్మినా కూడా చాలా ఎక్కువ కాస్ట్కి అమ్ముతారు అనమాట. వండడం కూడా చాలా ఈజీ. ఆయిల్ వేసుకొని జీలకర్ర ఉంటే వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా వేసి దాంట్లోనే ఉప్పు కారం వేసి మొత్తం ఉడికేంత వరకు ఉంచి కొక్కులు ఏవైతే ఉన్నాయో అవి వేసేసి కొంచెం కలుపుకొని మూత పెట్టడమే. చికెన్ మసాలా ఉంటే వేసుకోవచ్చు, వేయాల్సిన అవసరమే లేదు. అది దానికదా అలా ఉడికిపోద్ది. ఇంకా ఉడికిన తర్వాత టేస్ట్ చూస్తే సూపర్ అసలు. మీరైతే లైక్ చేసేయండి.